బుల్లితెర యాక్టర్ నిఖిల్ పుట్టినరోజుని ఎంతో గ్రాండ్గా జరుపుకుంటూ వచ్చేసిన ఇంకా తేజస్విని, విష్ణుప్రియ, అమర్, ఇక ప్రియాంక. వీళ్ళు సీరియల్లోనే కాకుండా బయట కూడా వీళ్ళ రిలేషన్షిప్ని కంటిన్యూ చేస్తూ ఎంతో హ్యాపీగా ఒకరు సంబంధించిన ఒకరు ఫ్యామిలీ మీట్స్లో బర్త్డే లాంటి ఫంక్షన్ లాంటివి ఎప్పుడు కలుస్తూ తరచూ అభిమానులకు షాక్ ఇస్తూనే ఉంటారు. అయితే వీళ్ళందరూ కూడా జానకి కనకాల సీరియల్ టీమ్ ఇంకలో నిఖిల్ బర్త్డే ఎంతో గ్రాండ్గా జరుపుకుంటూ వచ్చారు. ఈ బర్త్డే సెలబ్రేషన్లో ఇంకా అమర్దీప్, తేజస్విని కూడా ఎంతో సందడి చేస్తూ కనిపించేశారు. తనతో ఎంతో అల్లరి చేస్తూ కొన్ని వీడియోస్ని తనకి పుట్టినరోజుని శుభాకాంక్షలు తెలియజేస్తూ తన పుట్టినరోజుని ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటూ వచ్చేసారు. ఇంకా ఈ సీరియల్ యూనిట్ కమిటీ వాళ్ళు నిఖిల్ పుట్టినరోజు సంబంధించిన కొన్ని వీడియోస్ని, ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చారు. ఈ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. నిఖిల్ పుట్టినరోజు సందర్భంగా ఇంకా అమర్దీప్, తేజస్విని కొన్ని క్యూట్ మూమెంట్స్ని మా వీడియోలో మీరు కూడా చూసేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి.